మీ ప్రాంతంలో లేదా వెళ్లిన కొత్త ప్రదేశంలో ఏటీఎం పనిచేయటం లేదా? క్యాష్ విత్డ్రా చేయటం కష్టమవుతోందా? అయితే ఈ వర్చువల్ ఏటీఎంతో డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ లేకుండానే నగదు సులభంగా పొందొచ్చు. వర్చువల్ ఏటీఎం ద్వారా నగదు విత్డ్రా చేసుకోవాలంటే ఇంటర్నెట్ ఉన్న స్మార్ట్ ఫోన్ సరిపోతుంది. మీరు కార్డ్లెస్ నగదు తీసుకోవాలంటే మొదటిగా పేమార్ట్ బ్యాంకింగ్ యాప్ను మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ద్వారా బ్యాంకింగ్కు విత్డ్రా రిక్వెస్ట్ చేయాలి. ఇది చేయాలంటే యూజర్ మొబైల్ నెంబర్ బ్యాంక్ అకౌంట్తో రిజిస్టర్ అయి ఉండాలి. ఈ రిక్వెస్ట్కు వినియోగదారుడి బ్యాంక్ ఒక OTP జనరేట్ చేస్తుంది. ఆ కోడ్ను మీ సమీపంలోని దుకాణాల్లో చూపిస్తే వారు నగదిస్తారు. ఈ సేవలు అందించే దుకాణాల లిస్టు, లొకేషన్, ఫోన్ నెంబర్ తదితర వివరాలు పేమార్ట్ యాప్లో ఉంటాయి. మారుమూల ప్రాంతాల్లో నివసించేవారు అక్కడికి వెళ్లేవారికి ఈ సేవలు ఉపయోగపడతాయి. ప్రస్తుతం పేమార్ట్ కంపెనీ దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో తమ సేవలు అందిస్తోంది. అందులో చండీగఢ్, ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై, ముంబై ఉన్నాయి. మార్చి చివరికల్లా మరిన్ని బ్యాంకులతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్లు పేమార్ట్ సీఈఓ, వ్యవస్థాపకుడు అమిత్ నారంగ్ తెలిపారు. ఇప్పటికే తమ company C S C e governance service India లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుందని, ఈ వర్చువల్ ఏటీఎం సేవలను త్వరలో ఐదు లక్షల ప్రాంతాల్లో అందించనున్నట్లు వెల్లడించారు. ఈ సేవలు ఉపయోగించుకున్నందుకు పేమార్ట్ సంస్థ ఎలాంటి ఛార్జీలు వసూలు చేయటం లేదు. ఈ సేవలు అందించే దుకాణదారులకు కమిషన్తో ఆదాయం లభిస్తుంది.